మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో రాజీవ్ పార్క్లోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన T G I I C చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, యువజన సంఘాల రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్, కంది మండల అధ్యక్షుడు మోతిలాల్, కిరణ్, గౌడ్, మాజీ కౌన్సిలర్లు సోహెల్ అలీ, నవత్ నాగరాజు, మహేష్, తాహెర్ పాషా, కుతుబ్, బబ్బు, షాహిన్, గౌస్, అమీన్ తోపాటు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో పూలమాల వేయడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ చరిత్ర మనందరికీ తెలిసిందే, మనమందరం కూడా చూసిన వాళ్ళమే. మరి ఆయన స్ఫూర్తిదాయకుడు. ఎందుకంటే భారతదేశం శాంతియుతంగా ఉండాలి, సమస్య లేకుండా ఉండాలని కోరుకున్న నాయకులు మన రాజీవ్ గాంధీ గారు. మరి ఆయన వేరే రంగంలో ఉన్న తన తల్లి చనిపోయిన తరుణంలోనే మరి నేను కూడా మా అమ్మ బాటలో కావడం మరి చాలా గొప్ప విషయం. ఎందుకంటే అంత చిన్న వయసులో ఎవరు కూడా కాలేరు, కారు కూడా. మరి ఆ కుటుంబం త్యాగాల కుటుంబం, ప్రాణాలు ఇచ్చిన కుటుంబం భారతదేశంలో ఎవరున్నారు అంటే మరి గాంధీ కుటుంబం. మరి ఇప్పటికి కూడా ఆ కుటుంబమే ఇంకా కూడా దేశాన్ని ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇంకా కూడా దేశ సేవ చేసే మనస్తత్వం, పోరాటం ఉన్న కుటుంబం. మరి రాజీవ్ గాంధీ గారు అంత బాధలో ఎవరమైనా కానీ, దేశంలో కానీ, ఇంట్లో కానీ, ఎక్కడైనా కానీ, ఇంట్లో ఎవరైనా అట్లా ఎవరైనా చనిపోతే, చంపబడితే మరి ముందుకు రాలేం, ధైర్యం కాదు. మనం మనకు కూడా అలాంటి పరిస్థితి వస్తుండొచ్చు, మనం కూడా చనిపోతాము, మనల్ని కూడా చంపుతారు అని దుండగులు చంపుతారని అనుకుంటాం. కానీ వాళ్ళు దేశ త్యాగమూర్తులు. ఆయన ప్రధానమంత్రి కాగానే దేశ భవిష్యత్తును మార్చాలి అని చెప్పి మరి ఆయన ఎన్నో రంగాలను మనకు తెచ్చిండు. ఈరోజు మన సెల్ ఫోన్ కానివ్వండి, మరి మీడియా కానివ్వండి, ఈరోజు సమాచారం త్వరగా తెలుసుకుంటున్నాం. మరి సాంకేతికంగా ఆయన ఎన్నో అభివృద్ధి చేసి మనకిచ్చిండు. అని ఇంకా కూడా ఉండుంటే ఇవే కాదు, ఇంకా చాలా కూడా భారతదేశానికి సేవలు అందించే మహానుభావుని పుట్టబెట్టుకోవడం జరిగింది. అది కూడా నమ్మించి మోసం చేసి మరి ప్రాణం తీసిండ్రు. నిజంగా అది భారతదేశానికి చాలా తీరని లోటుగా మనం ఇప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలైనా నిన్న మొన్ననే రాజీవ్ గాంధీ చనిపోయిండ్రేమో అన్న విధంగా ఉంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన చేసిన ఫలితాలు మనం అనుభవిస్తున్నాం కాబట్టి. కాబట్టి మన దేశానికి కీలకంగా వాళ్ళు సేవలు చేసిండ్రు. మరి ఇప్పుడు రామాయణ మహాభారతము, ఇప్పుడు యేసుక్రీస్తు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళు పుట్టిండ్రు, ఎందుకు పుట్టిండ్రు? మన మార్గం చూపించడానికి. అలాగే ఈ కుటుంబం కూడా భారతదేశంలో ఒక కుటుంబం ఉంది అంటే మన మన కోసం పోరాడుతుందంటే అలాంటి మహనీయులే ఈ కుటుంబ సభ్యులని మనమందరం కూడా మర్చిపోవద్దు. వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని మనమందరం నడవాలి, దేశ రక్షణ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రా రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ. ముఖ్యంగా రాజీవ్ గాంధీ చిన్న వయసు ఉండి మరి ప్రధానమంత్రి అయినందుకు ఆయన యువకుల్ని ముందుకు తీసుకురావాలి, యువశక్తిని ప్రలోభితం చేయాలి, వాళ్ళను శక్తివంతులు చేయాలని ఆలోచన చేసి ఇరవై ఒక్క సంవత్సరం ఉన్న ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకి తీసుకురావడం జరిగింది. కాబట్టి అలాంటి మహానుభావులు అదే మార్గంలో కూడా ఇప్పుడు కొడుకు కూడా రాహుల్ గాంధీ కూడా యువశక్తిని ముందుకు తీసుకురావాలి, దేశాన్ని రక్షించే విధంగా మరి వాళ్ళ ఆలోచన ఇప్పటికీ కూడా అదే మార్గంలో ఉన్నారు. మనమందరం కూడా అలాగే ఉండాలి. ఇలాంటి పనులు చేసిన వాళ్ళని గుర్తించాలని ప్రభు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మంచి చేసిన వాళ్ళని తప్పకుండా గుర్తింపు ఉంటుంది. వాళ్ళు కూడా మనల్ని ఏదో విధంగా ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగవ వర్ధంతి. మరి ఈ దేశానికి యువ నాయకత్వం, ప్రధానమంత్రిగా, యువ నాయకుడిగా ఆ రోజుల్లో ఆయన చేసిన ఎన్నో సేవలను గుర్తు చేసుకుంటూ పద్దెనిమిది సంవత్సరాలకే ఓటుగా ఒక ఓటు మరియు కంప్యూటరీకరణ, టెక్నాలజీ మీద ఎక్కువ ఫోకస్ చేసి మరి దేశాన్ని ముందుకు తీసుకెళ్ళిన నాయకుడు రాజీవ్ గాంధీ గారు. మీరు చూస్తున్నట్టయితే ఆ రోజు ఏదైతే ఆయన కంప్యూటరీకరణను ప్రోత్సహించిండో ఇవాళ దేశము ఆయన వేసిన అడుగు జాడల్లోనే ఇంకా ముందుకెళ్తుంది, ఇంకా పురోగతి సాధించిందని తెలుపుకుంటూ మరి సంగారెడ్డి జిల్లా పార్టీ ఆధ్వర్యంలో శ్రీమతి.